కొత్త చట్టాలు అమల్లోకి వచ్చిన మొదటి రోజు తెలంగాణలో భారీగా కేసులు నమోదయ్యాయి. తెలంగాణ వ్యాప్తంగా ఒక్క రోజులోనే 47 కేసులు నమోదు చేశారు పోలీసులు. చార్మినార్ పిఎస్లో ఫస్ట్ ఎఫ్ఐఆర్ నమోదైంది. కేపీలో మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో మొదటి ఎఫ్ఐఆర్ నమోదైంది. అయితే జూలై 1కి ముందు జరిగిన నేరాలను జూలై 1 తర్వాత ఫిర్యాదు చేస్తే ఐపీసీ కిందే నమోదు చేయబోతున్నారు పోలీసులు. కేవలం జూలై 1 నుంచి జరిగిన నేరాలను మాత్రమే బిఎన్ఎస్ కింద నమోదు చేస్తున్నారు పోలీసులు. తాజాగా ఇవాళ చార్మినార్ పిఎస్ లో నమోదైన కేసుకి సంబంధించిన వివరాలను మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు. జ్యోతి.
న్యాయ వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పుల కోసం కేంద్రం కొన్ని చట్టాలను తీసుకొని వచ్చింది. ఈ నేపథ్యంలోనే చార్మినార్లో ఒక తొలి కేసు బిఎన్ఎస్ కేసు నమోదైంది. అసలు బిఎన్ఎస్ అంటే ఏంటి? భారతీయ న్యాయ సంహిత, మరొక వైపు బిఎన్ఎస్ఎస్ భారతీయ నాగరిక సురక్షా సంహిత. వీటికి సంబంధించి ఇప్పుడు మనం ఇక మీద ఈ కేసులకు సంబంధించి మాట్లాడుకోబోతున్నాం. ఈ కేసులకు సంబంధించి ప్రస్తుతం కేసులు కూడా రిజిస్టర్ అవుతున్నాయి. మొదటిగా ఢిల్లీలో ఒక కేసు కూడా నమోదైంది. ఇక హైదరాబాద్కు వచ్చేసరికి మాత్రం చార్మినార్లో మొదటి బిఎన్ఎస్ కేసు నమోదు చేశారు పోలీసులు. అది కూడా మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం ఆ బిఎన్ఎస్ కేసు అయితే నమోదైంది. ఆ తనిఖీల్లో భాగంగా, వెహికల్ తనిఖీల్లో భాగంగా నెంబర్ ప్లేట్ లేనటువంటి ఒక టూ వీలర్ మీద బిఎన్ఎస్ చట్టం కింద కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తోంది. మరొక వైపు ఇప్పటి నుంచి కూడా గతంలో మనకి ఐపీసీ సెక్షన్స్, సిఆర్పిసి సెక్షన్స్ మనం యూజ్ చేసేవాళ్ళం. కానీ ఇక మీద నుంచి మొత్తం కూడా బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ సెక్షన్స్ కింద మనం కేసెస్ను రిజిస్టర్ చేస్తారు. ఆ విధంగానే మొదటి కేసు మాత్రం చార్మినార్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఏదైతే ప్రాపర్గా నెంబర్ ప్లేట్ లేనటువంటి టూ వీలర్ మీద కేసు మాత్రం రిజిస్టర్ చేశారు. అంతేకాకుండా రాజేంద్ర నగర్లో కూడా ఒక యాక్సిడెంట్ కేసుకు సంబంధించి అక్కడ కూడా బిఎన్ఎస్ కేసు నమోదైనట్టుగా తెలుస్తోంది. ఇక సిఆర్పిసి ప్లేస్లో మనం బిఎన్ఎస్ఎస్ సంబంధించి వాడబోతూ ఉన్నాము. దానికి సంబంధించి కూడా ఆ విధంగానే నోటీసులు కూడా జారీ చేస్తారు. అంటే ఆ గతంలో కొన్ని మనం చూసాము, ఎప్పుడు కూడా ఒక బ్రిటిష్ చట్టానికి సంబంధించి ఈ ఐపీసీ కావచ్చు, లేదంటే సిఆర్పిసి సంబంధించి మనం రెగ్యులర్గా వాడుతూ ఉన్నాము. కొన్ని సంవత్సరాల నుంచి వాటిని యూజ్ చేసుకుంటూ వచ్చాం. కానీ మన భారతీయులే ఈ యొక్క చట్టాలను తీసుకురావడం జరిగింది. కేంద్రం బిఎన్ఎస్తో పాటుగా బిఎన్ఎస్ఎస్కి సంబంధించి చట్టాలను ఇక మీద అమలు అవుతున్నాయి. అంతేకాకుండా అందులో భాగంగానే చార్మినార్లో తొలి కేసు మాత్రం బిఎన్ఎస్ కేసు నమోదైంది. వీడియో జర్నలిస్ట్ సురేష్తో కలిసి జ్యోతి, TV9 Charminar నుంచి.